హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విషయం ఒకసారి డిస్కస్ చేద్దాం మన మెగా డిఎస్సి గురించి. మెగా డిఎస్సి ఫలితాలు ఈ వారంలోనే, ఓకే, మెగా డిఎస్సి ఫలితాలు అనేవి ఈ వారంలోనే వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అవును అవును ఫ్రెండ్స్, ఎందుకంటే రేపు మనకి కోర్టు కేసు ఒకటి పెండింగ్లో ఉంది కాబట్టి దాన్ని క్లియర్ చేసి ఆటోమేటిక్గా దాని గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో అది అయిపోగానే వెంటనే రేపు సాయంత్రానికల్లా మనకి పోస్టింగ్ అంటే మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశాలు ఉంది, లేదా ఎల్లుండి కంపల్సరీగా వస్తుంది అనేది ఆశావాహం వ్యక్తం చేస్తున్నాం. ఈ నెలాఖరికల్లా పోస్టింగ్స్ పాఠశాల విద్యాశాఖ యోచన. ఎస్, ఆల్రెడీ మనకి చంద్రబాబు నాయుడు గారు కూడా అనౌన్స్ చేశారు కదా, రేపు ఈ నెలాఖరికల్లా ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పేసి ఆల్రెడీ ప్రకటించారు కదా దాని గురించి. కాకపోతే కొంతమంది దీని మీద కావాలనే నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు ఫ్రెండ్స్. అంటే ఇది జరగదని, లేకపోతే క్యాన్సిల్ అయిద్దని, లేకపోతే ఇది కొంతమంది కావాలని కేసులు పెట్టడం, కావాలని తప్పులు ఉన్నాయని చెప్పేసి కొంచెం అంటే ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పటం, ఇలా ఈ విధంగా చేసి దీన్ని ఏం చేస్తున్నారంటే అలా లేట్ అయ్యేలా చేస్తున్నారు. ఇది ఇది నిజంగా ఒక కుట్ర జరుగుతుందనే అనుకోవచ్చు అనమాట. అది మేబీ ఎవరు చేస్తున్నారంటే ఏమో రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారేమో అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ లక్షల మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఈ రాజకీయాలు చేసుకునే వాళ్ళు వేరే వాటి మీద చేసుకోండి, ఈ ఉద్యోగాల మీద లేకపోతే ఈ నిరుద్యోగుల మీద కాదు. దయచేసి ఈ రాజకీయాలు చేసేవాళ్ళు, ఈ నెగిటివిటీ స్ప్రెడ్ చేసేవాళ్ళు దయచేసి ఇది ఆపాలి. ఎస్, ఇక్కడ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అమరావతి ఆంధ్రప్రభ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు ఈ వారంలోనే విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే క్రీడల జాబితా, ఎస్ మనకి ఆల్రెడీ క్రీడా కోటాలోని అంటే స్పోర్ట్స్ కోటాలోని నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులకు సంబంధించిన వివరాలు శాప్ నుండి అందించినట్టు సమాచారం. శాప్ అంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఇది శాప్ అనమాట. దీని నుండి ఆల్రెడీ తీసుకున్నట్టు సమాచారం ఉంది. అలాగే ఈ ప్రక్రియ సజావుగా సాగితే ముందుగా జిల్లాలో కట్ ఆఫ్ మార్కులను ప్రకటిస్తారు. ఎస్, ఆ స్పోర్ట్స్ కోటా కనుక సజావుగా సాగి అంత కరెక్ట్గా ఉంటే మనకి కట్ ఆఫ్ అనేది ప్రకటిస్తారనమాట. అనంతరం మార్కుల నార్మలైజేషన్ పూర్తి చేస్తారు. మొత్తం మీద ఈ నెలాఖరు నాటికి కొత్త ఉపాధ్యాయులను కొలువుల్లో చేరేలా పాఠశాల విద్యాశాఖ యోచిస్తోంది. అవును అవును ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పటికే మన వాళ్ళు అంటే పిల్లలు అంటే టీచర్స్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు స్కూల్స్లో. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ దాటిపోయింది. జూన్, జూలై, ఆగస్ట్ మూ మూడు నెలలు గడిచిపోతుంది. అయినా ఇంకా కొన్ని స్కూల్స్లో టీచర్స్ లేరు అండ్ వర్క్ అడ్జస్ట్మెంట్ కూడా ఏం జరగట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి కంపల్సరిగా ఏది ఏమైనా నూరు అంటే ఆరు నూరైనా నూరు నూట ముప్పై ఆరు అయినా ఈరోజు అంటే ఈ నెలలో ప్రక్రియ అనేది పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారనమాట. ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభమైనందున చాలా పాఠశాలల్లో సిబ్బంది కొరత కారణం నేపథ్యంలో శరవేగంగా నియామకాలు జరిపి సెప్టెంబర్ మొదటి వారంలోగా పాఠశాలలకు పంపేలా ఆ శాఖ భావిస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చినటువంటి న్యూస్. కంపల్సరీగా మనకి ఈ మంత్ ఎండింగ్ వరకు అవకాశం ఉంది. ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. నెగిటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. కొంతమంది కామెంట్స్ పెడుతుంటారు, అది అవ్వదమ్మా, లేకపోతే అది జరగదమ్మా అని ఇట్లాంటివి. వాళ్ళందరికీ వాళ్ళ నెగిటివిటీ నాకు తెలిసి వాళ్ళకి అంటే ఎగ్జామ్ బాగా రాసినోడు మా జాబ్ వస్తుంది అనుకున్నవాడి ఆలోచన ఒకలా ఉంటుంది. జాబు అంటే సరిగ్గా ప్రిపేర్ అవ్వకుండా రాసి దీన్ని ఎలాగైనా చెడగొట్టాలి అనుకునేటువంటి బ్యాచ్ ఒకటి ఉంటుంది అనమాట. ఒక సపరేట్ బ్యాచ్ దీనికి తయారైంది. దయచేసి మీ రాజకీయాలు వేరే దగ్గర చేసుకోండి కానీ మా దగ్గర కాదు అని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నాను. కాబట్టి దయచేసి ఈ ఇది ఆపేసేసి ప్రశాంతంగా ఈ ప్రాసెస్ సరి జరిగేలా సపోర్ట్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఈ విషయంలో లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మన ఈ వీడియోని ఎంతవరకు అయితే అంతవరకు లైక్ చేసి హైప్ కూడా చేయండి. ఈ మధ్య కొత్త ఫీచర్ వచ్చింది, హైప్ చేసేటువంటి ఫీచర్, దీన్ని కూడా చేయండి. దయచేసి అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు. Thank you.